రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పేర్కొన్నారు. పెదవేగి మండలంలోని రాయన్నపాలెం గ్రామంలో రెండు లక్షల ముప్పై వేల రూపాయలతో నిర్మించనున్న మినీ గోకులం షెడ్డుకు మంగళవారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. దసరా నాటికి గ్రామంలో తొలి గోకులం షెడ్ను ప్రారంభిస్తామని అన్నారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ ఇదే గ్రామంలో మరో పది షెడ్ల నిర్మాణానికి ప్రభుత్వం నుండి వంద శాతం సబ్సిడీ కింద నిధులు మంజూరు చేయడం జరుగుతుందని, రైతులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో రాయన్నపాలెం గ్రామ ప్రజలు కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడడం ఎంతో అభినందనీయమని, గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినా తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధనాభ్యో నమః, వామహిరణ్యగర్భాభ్యో నమః, శచీపురందరాభ్యో భ్యో నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః, బ్రాహ్మణేభ్యో నమో నమః. అయం ముహూర్త శుభముహూర్తోస్తు. ఓం జాతవేదసే సర్వామసోమరాది
కలిపేసేయండి. నేను కూడా ఇస్తారా?
ప్రోక్ష బహుళాన పర్వే
మేస్త్రిని చూసుకోవాలి, డబ్బులు ఇచ్చుకోవాలి.
ప్రవచ్యామి సజ్జోజ పగపంసాయ
పట్టుకో.
భూతాయ నమో నమః.
నమో నమః. భవే భవేనాది భవద్భవాన్ వాం వామదేవాయ నమః.
భవే భవేనాది భవే భవస్వమా భవోద్భవాయ నమః.
వామదేవ ఇటుకురాళ్ళు జ్యేష్ఠాయ వెంకటేశ్వరరావు ముందుకురా.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః బలప్రమదనాయ నమః సర్వభూన్మనాయ నమః.
బలప్రభదాయ నమః. సర్వభూన్మనాయ నమః.
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః దేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్.
రేభ్యో రేభ్యో ఘోర ఘోరదేభ్యో తన్నో
ఈశాన సర్వవిద్యా.
ఈశాన్య సర్వవిద్యా.
ఈరోజు పెదవేగి మండలం రాయన్నపాలెం గ్రామంలో లింగాల రమేష్ అనేటువంటి రైతుకి గోకులం షెడ్డుని శాంక్షన్ చేయడం జరిగింది. దీన్ని మోడల్గా మళ్ళీ దసరా పండుగ రోజు, అంటే ఇంకా మూడు రోజుల తర్వాత దీన్ని ప్రారంభించడానికి కూడా ఈరోజు శంకుస్థాపన చేశాం. మూడు రోజుల తర్వాత ప్రారంభిస్తాం. నెలాఖరులోపు అతను రావాల్సినటువంటి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ప్రభుత్వమే నూటికి నూరు శాతం ఫ్రీగా సబ్సిడీగా మరి ఇవ్వటం జరిగింది. ఇట్లా ఇదే రాయన్నపాలెంలో ఇంకా పది మందికి తొలి విడతలో ఇచ్చాము. రమేష్ గారితో పాటు ఇంకా తొమ్మిది తొమ్మిది సీను ఇంకా ఎనిమిది ఇచ్చాం. నేను పది అన్నాను కాబట్టి ఆ ఒకటి పేరు కూడా ఇప్పుడు ఇచ్చాయి. పది మాటను పోషించుకుంటాం. ఎందుకంటే మీరు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీరు తెగించి మీరు పోరాడినటువంటి తీరు, మీ విధానానికి ఈ పార్టీ కూటమి మీకు రుణపడి ఉంది. మీకు ఏమడిగినా, న్యాయమైనటువంటి ఏ పని అడిగినా, ఏ కష్టం వచ్చినా, హెల్త్ పరంగా కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, వేరే రకంగా కావచ్చు, ఈ ప్రభుత్వం మీది, ఈ పార్టీ మీది, మేము మీ మనుషులు అని చెప్పి మీకు ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేస్తున్నాం. మిమ్మల్ని అందరినీ.